మధ్యమానేరు జలాశయ నిర్మాణం కోసం నిర్వాసితులు సర్వం త్యాగం చేసి రెండు దశాబ్దాలు గడిచింది. పరిహారం చెల్లింపులు, నిర్వాసితుల సమస్యలపై పాలకులు, అధికార యంత్రాంగం చిన్నచూపు చూస్తూ ఉండటంతో దిక్కు తోచని స్థితిలో నిర్వాసితులు ఉన్నారు. గత ప్రభుత్వం ప్యాకేజీ ఇస్తామని మాట తప్పడంతో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అక్కున చేర్చుకుంది. అధికారంలోకి వస్తే ఐదు లక్షల నాలుగు వేల చొప్పున చెల్లిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలని నిర్వాసితులు కోరుతున్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మన్వాడ వద్ద ఇరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీల సామర్థ్యంతో మధ్యమానేరు ప్రాజెక్టును నిర్మించారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఏటా వేల హెక్టార్ల భూమి సస్యశ్యామలం కావడంతో పాటు లక్షల మంది దాహం తీరుస్తుంది. కానీ జలాశయం కోసం సర్వం దారబోసిన వారికి మాత్రం జీవనదారి కరవైంది. ప్రాజెక్టు నిర్మాణం కోసం భూములు త్యాగం చేసి రెండు దశాబ్దాలు గడుస్తున్నా పూర్తి పరిహారం అందక నిర్వాసితులు కొట్టుమిట్టాడుతున్నారు. జీవనోపాధి కరవై ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో కన్నీటి పర్యంతమవుతున్నారు.
అప్పులు పిల్లల చదువులు అప్పులతోటి అయినాయి. మాకు ఆడ ఏం ఆధారం లేదు. ఈడికి వచ్చినాక ఇల్లు కట్టుకుందామని మొదలు పెట్టుకున్నాం. పైసలు ఇక వస్తాయి అగత్తాయి అని ఎదురు చూసినాం, రాలేదు. ఇక పిల్లల కాలేజీలో చదువులు చదివిద్దామంటే పైసలు లేక ఇల్లు కట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆడలు నడదాం తండ్రి బెంగ పెట్టుకొని ఆయన పానం కూడా పోయింది. కొడుకు అప్పుల పాలైందని బాధ పెట్టుకున్నాడు. మనసు సెంతరిల్లింది ఆయనది ఆయనకే మన సాగ్యం లేకుంటాయి. కుటుంబం పైసలు అన్నదాలు పెద్ద మనుషులం అయి ఉన్నాం. మాకు కుటుంబం పైసలు కూడా ఇవ్వలేదు ముసలోళ్ళకు. కొడుకు వాయ పిల్లలు చిన్నోళ్ళు అయ్యి ఎట్లా ఎట్లా అని అదే రంది మీద ఆయన కూడా వేయండు.
మధ్యమానేరు రిజర్వాయర్ నిర్మాణంలో భాగంగా బోయినపల్లి, వేములవాడ, తంగళ్లపల్లి, ఇల్లంతకుంట మండలాల్లోని పలు గ్రామాలు ముంపునకు గురయ్యాయి. ఆయా గ్రామాల్లో సుమారు పదకొండు వేల ఐదు వందల ఇరవై ఐదు కుటుంబాలు నిర్వాసితులుగా మారాయి. గత ప్రభుత్వ హయాంలో విడతల వారీగా కొన్ని కుటుంబాలకు పరిహారంతో పాటు ఇంటి స్థలాలు మంజూరయ్యాయి. ఇంకా చాలా మంది నిర్వాసితుల పేర్లు గెజిట్ జాబితాలో తప్పిపోయాయి. అధికారులు దరఖాస్తులు స్వీకరించినా విచారణలో పెండింగ్లో పెట్టారు. అయితే ఇప్పటికే సుమారు ఆరు వేల మంది నిర్వాసితులు అప్పులు చేసి ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నిర్వాసితులకు ఐదు లక్షల నాలుగు వేల పరిహారం చెల్లిస్తామన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా మంత్రులు పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంలు ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరుతున్నారు.
ఇప్పటి వరకు కూడా ఆడపిల్లలకు ఇంకా చాలా మందికి రెండు లక్షల రూపాయలు రాలేదు. మగ మగ పిల్లలకు పట్టా ప్యాకేజ్ రాలేదు. ఇంటి సమస్యలు కూడా చాలా చాలా ఉన్నాయి, ఇళ్ళ పైసలు రాలేదు. ఇవన్నిటిని మేము రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి ఇదివరకే మేము విన్నవించుకున్నాము. ఇప్పటికైనా అని మేము విన్నవించుకుంటూనే ఉన్నాం. ఇవన్నీ తొందరగా పరిష్కారం చేయగలరని రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాము.
మేము పూర్తిగా కోల్పోయినాం, భూములు కోల్పోయినాం, ఇండ్లు కోల్పోయినాం. మాకు ఆర్ఎన్ఆర్ కాలనీలో పట్టాలు ఇచ్చారు, కానీ ఆ పట్టాలు ఇచ్చిన రైతు కోర్టుకు వెళ్ళి కోర్టు కేసు వేయడం జరిగింది. వేరే ప్లేస్లో అలాట్ చేయమంటే అట్లా అలాట్ చేస్తలేరు. అవి డెవలప్ చేసి అందులోనే మాకు హద్దులు చూపెట్టమంటే చూపెట్టడం లేదు. వాటి ఫైల్స్ కలెక్టర్ దగ్గరనే ఉన్నాయి, కలెక్టర్ పర్మిషన్ ఇవ్వడం లేదు.
మా తల్లి కూరకు పట్ట రాలేదు, అందరికీ వచ్చినాయి పట్టలు. మా తల్లి గుండెపోటు వచ్చి చచ్చిపోయింది పట్ట రాలేదని. మేము ఆఫీసులో పోయి తిరిగినాం, తిరిగినా మాకు రాలేదు. అప్పుడు ప్రభుత్వం ఇవ్వలేదు, రాలేదు. ఈ ప్రభుత్వం అన్నా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అప్పటి ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం ఏమాత్రం ఎంతమంది దగ్గర తిరిగినా కానీ, ఏ ఏ ఎమ్మెల్యే దగ్గర తిరిగినా కానీ ఆదుకోలే, గింత కూడా పట్టించుకోని పాపాలన పోలేదు. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వంలోనన్నా పట్టాతో పాటు ప్యాకేజీ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ముంపు గ్రామాల్లో అనువైన చోట పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి గతంలో చర్చలు జరిగాయి. కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి వారి గ్రామాల్లోనే నిర్వాసితులకు ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకునేలా ప్రణాళికలు రచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడుస్తున్నా తమ సమస్యలు తీరటం లేదని మిడ్ మానేరు ముంపు గ్రామాల ఐక్యవేదిక ఆరోపిస్తోంది.
దశాబ్ద కాలంగా గత ప్రభుత్వంపై ఎన్నో పోరాటాలు చేశాం. ఆమరణ నిరాహార దీక్ష చేశాం, వంట వార్పు చేశాం, నంది కమాన్ ముట్టడి పెట్టాం, నీలోజిపల్లి నుండి సిరిసిల్లకు పదివేల మందితో పాదయాత్ర చేశాం. నాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను కొదురుపాకు వచ్చినప్పుడు మిడ్మానేరు నిర్వాసితులు ఎంతో త్యాగం చేసిర్రు. వాటి త్యాగాల సమాధుల పునాదుల మీద ఈ ప్రాజెక్టు కట్టినాం. ప్రతి నిర్వాసిత కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి పది సంవత్సరాల్లో ఆ మాట నెరవేర్చలేదు. కానీ పెండింగ్ సమస్యలు కూడా తీరలేం లేదు. ఖచ్చితంగా ఈ పెండింగ్ సమస్యలు తీరాలి. అలాగే ఐదు లక్షల రూపాయలు కూడా ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి నేను నిర్వాసితుల తరపున ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
ఇది మిడ్ మానేర్ భూ నిర్వాసితుల గూడు. సుమారు రెండు దశాబ్దాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్న భూ నిర్వాసితుల సమస్యలు తీరటం లేదు. ముంపు గ్రామాల్లో ఉపాధి లేక ప్రస్తుతం యువత పెడదారి పడుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ప్యాకేజీతో పాటు ఐదు లక్షల ప్యాకేజీని ఇవ్వాలని ముంపు గ్రామాల ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ తిరుపతితో Sahan Kumar, E T V news, Mid Manair project నుంచి.